హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో ఐదు శ్లోకాలు చదువుతున్నానండి. దానిలో భాగంగా ఈరోజు ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగంలోని పదకొండో శ్లోకం నుంచి పదిహేనో శ్లోకం వరకు విత్ మీనింగ్స్తో చదువుతున్నానండి. పదకొండో శ్లోకం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. మళ్ళీ చదువుతున్నానండి. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. దీని తాత్పర్యం చదువుతున్నానండి. శ్రీ భగవానుడు అన్నాడు, నీవు విచారింపదగిన వారి కోసం విచారిస్తున్నావు, ప్రజ్ఞావంతుడి వలె మాట్లాడుతున్నావు. చనిపోయిన వారి గురించి కానీ బ్రతికున్న వారి గురించి కానీ పండితులు శోకించరు. పన్నెండో శ్లోకం చదువుతున్నానండి. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. మళ్ళీ చదువుతున్నానండి. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. దీని మీనింగ్ చదువుతున్నానండి. నేను కానీ నీవు కానీ ఈ రాజులు కానీ లేని సమయం అంటూ భూతకాలంలో లేదు. ఇక ముందు కూడా ఎవరూ లేని సమయం అంటూ ఉండబోదు. పదమూడో శ్లోకం చదువుతున్నానండి. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. మళ్ళీ చదువుతున్నానండి. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. దీని తాత్పర్యం చదువుతున్నానండి. ఈ శరీరంలో దేహదారికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎలా కలుగుతాయో అలాగే మరో దేహం లభించడం కూడాను. వివేకి ఈ విషయంలో భ్రమపడడు. పద్నాలుగో శ్లోకం చదువుతున్నానండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. మళ్ళీ చదువుతున్నానండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. దీని తాత్పర్యం చదువుతున్నానండి. కుంతి కుమార, ఇంద్రియాల ద్వారా కలిగే విషయ స్పర్శలే శీతోష్ణాలని సుఖదుఖాలని కలిగిస్తాయి. అవి వస్తూ పోతూ ఉంటాయి, నిలకడలేనివి. అర్జున వాటిని సహించాలి. పదిహేనో శ్లోకం చదువుతున్నానండి. యం హిన వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. మళ్ళీ చదువుతున్నానండి. యం హిన వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. దీని తాత్పర్యం చదువుతున్నానండి. పురుష శ్రేష్ఠుడా, సుఖదుఖాల్లో సమంగా ఉండే ఏ ధీరుణ్ణి ఈ ద్వంద్వాలు బాధించవో అతడు అమృతత్వానికి అర్హుడవుతాడు. Thanks for listening అండి. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతిరోజు వీడియోస్లో ఐదు శ్లోకాలు అప్లోడ్ చేస్తున్నానండి. షార్ట్స్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవే కాకుండా చిన్న చిన్న భజనలు, ధర్మ సందేహాలు ఇవి కూడా పెడుతున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోల్డర్లో ఉందండి. దయచేసి గమనించగలరు.